No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, ట్రాన్స్పోర్టేషన్ అప్పుడు కూడా చూసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి పుంజును అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పెరువియన్ క్రాస్కు సంబంధించిన అబ్రాసు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇది వచ్చేసి పెరువియన్ క్రాస్ అబ్రాస్ ఫ్రెండ్స్. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలుగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి పదిహేను నెలలు, సంవత్సరం మూడు నెలలుగా చెప్తున్నారు. ఇదైతే టూ టైమ్స్ విన్నర్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు సార్లు విజేత అని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా ముదినేపల్లిగా చెప్తున్నారండి. కృష్ణా జిల్లా ముదినేపల్లి నుండి నాని గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది పాసిబిలిటీ ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే నాని గారి ఫోన్ నెంబర్ వీడియో టైటిల్ ఇస్తాను. కాస్ట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పన్నెండు వేలు. ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారు టైటిల్లో నెంబర్ కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.